ఎకరానికి 20 లక్షల చొప్పున ఇస్తాము, ఇంటికి ఒక ఉద్యోగం కూడా ఇస్తామన్నట్టు కూడా ప్రకటించారు ప్రభుత్వం నుండి. సో ఎందుకు వెనకాడుతూ ఉన్నారు ప్రజలు?
ఎందుకంటే ఇప్పుడు మాది 5 ఎకరాలు ఉంది.
ఓకే.
5 ఎకరాలు ఉంటుందంటే 2 ఎకరాలకే ఇస్తున్నారు. 3 ఎకరాలు ఉట్టినే పోతుంది. మాకు ఏమి లేదు.
ఎందుకంటే 5 ఎకరాలు,
యా అదే 5 ఎకరాల నుంచి ఏమీ లేదు మాకు.
ఆ 5 ఎకరాలు ఎట్లుందంటే రికార్డులో ఉన్నదే మేము ఇస్తాము. ఇంతకుముందు చాలామంది లేవు, రికార్డు చాలామంది లేవు. కాబట్టి 5 లక్షల 5 ఎకరాలు అన్నప్పుడు రికార్డు 2 ఎకరాలు ఉంది కాబట్టి 3 ఎకరాలు మీకు రికార్డు లేదు, మీకెందుకు ఇవ్వాలి అని చెప్పేసి ఇది దౌర్జన్యంగా మీకు 2 ఎకరాలే ఉన్నది, మీకు 2 ఎకరాలే ఇస్తామని చెప్పేసి గిట్టంగా ఇట్లా మాట్లాడుతున్నారు.
దొంగ పాస్బుక్లు ఉన్నాయి మొత్తం అన్నీ.
మాకు 5 ఎకరాలు ఉన్నది అన్నప్పుడు 5 ఎకరాలకు మీరు ఉన్నదా లేదా అని కాదు, మేము కాస్తు చేస్తున్నాం, మాది అని మేము చూపిస్తాం, కొలుచుకోండి. మీరు రికార్డు ఉంటేనా, రికార్డు లేకుండా మీరు తీసుకుంటున్నారు కదా.
కొలుచుకోండి,
అలాంటప్పుడు మేము రికార్డులో ఉన్నాము అని చెప్పడం కాకుండా మేము కాస్తులో ఉన్నామని చెప్తున్నాం. కాస్తులో ఉన్నామని చెప్పినప్పుడు కాకపోతే మీరు 5 ఎకరాలు ఉందా లేదా మేము పరిశోధిస్తాం. మొన్ననే కలెక్టర్ ఆఫీస్కి పోయొచ్చిండు మా ఆయన, నేను ఓలే, మాకు అప్పుడు టైం లేకుండే కాబట్టి ఓలే. పోయినాక మాకు ఇంకా 3 ఎకరాలకు మాకు ఇట్లా అవుతుంది, మాకు ఇస్తలేరు అని చెప్తే ఇయ్యమని అంటున్నారు.
ఇయ్యమంటారని చెప్తుండ్రు
3 ఎకరాలు మీకు సంబంధం లేదు, మీకు ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి దౌర్జన్యంగా తీసుకుంటున్నారు అంతే.
అంతే.
2 ఎకరాలకే మీకు అమౌంట్ ఇస్తాము, మేము 20 లక్షల రూపాయలు చెప్పినాం కాబట్టి 40 లక్షలు తీసుకొని వెళ్ళిపోవాలి. 3 ఎకరాలు ఇంకా ఎందుకోవాలి, 3 ఎకరాలు మేము రేపే కంచేస్తాము, మేము రేపే కంచేసుకుంటాం. భలే మాది కాదు, నీదైతే కాదు కదా, ఇంతకు ముందు మీది లేదు కదా, మీదైతే కాదు. ఈ రోజు వచ్చి ఎప్పటి నుండో ఈ రోజు వచ్చి ఈ రోజు మాది అని చెప్పేసి ప్రభుత్వం భూమి అని చెప్పి మీరు లాక్కుంటున్నారు. ఏదో మేము ఇస్తున్నాం కాబట్టి మీరు తీసుకోండి అని మీరు అంటుండ్రు తప్పితే, కాకపోతే మీరు ఇలాంటి చేసేది తప్పు, ఇది కాదు. మాకు 5 ఎకరాలు మా అన్న వాళ్ళది ఉంది అక్కిన్పేటలో, ఆ 5 ఎకరాల పొలంకి మీరు 20 లక్షల చొప్పున ఇస్తే బాగా చాలా బాగుంటుంది.
బాగుంటుందని.
లేదు అనుకుంటే మేము 3 ఎకరాల కంచేస్తాం, 100 1000 ఎకరాలు మీరు తీసుకొని మాకు సంబంధం లేదు. ఆ 3 ఎకరాల మన కంచేసేది తప్పది, 100% చేస్తాం మేము.
ఓకే ఓకే మీరు చెప్పండి పెద్ద, ఏ విధంగా అనిపిస్తూ ఉన్నది congres ప్రభుత్వం వచ్చి మొన్న revanthreddy గారు సభ పెట్టేసి మొత్తానికి టకీ టకీ అనుకుంటా మాట్లాడిండు కదా, సో మీకు వచ్చిందా రాలేదా Rythubandhu?
ఏం రాలేదు, రాలేదు.
ఏం రాలేదు.
టకీ టకీ లేదు, టిక్కీ టిక్కీ లేదు. ఆయన పాలనలో అసలు చేయగో చేయడు, ఏం వేయడు, వేస్ట్ మాటలు అవన్నీ ఆయన.
ఓకే. revanthreddy
revanthreddy పాలనే వేస్ట్.
అదే సొంత నియోజకవర్గ ప్రజలే ఈ విధంగా ఇదవుతా ఉన్నారు, ఎందుకని అంత?
మాకు రుణమాఫీ కాలేదు వరకు, కాలే,
రుణమాఫీ కాలేదు అంటే చెప్పిన హామీలలో ఏది అమలు కాలేదు.
ఏది కాలేదు.
ఓకే.
సిలిండర్కు 500కి ఇస్తున్నారు, సిలిండర్లు కాలే. ఇంకా ఏది చేసింది ఒక్కటి మాకు చెప్పమను, ఏది చేయలేదు. ఏ ఒక్క పథకం కూడా చేయలేదు. చేసినట్టు ఏదో నిరూపించమని ఒక్కసారి
6 గ్యారంటీలు అన్నప్పుడు
అంటే Kodangal ప్రజలు రాబోయే రోజులలో రేవంత్ రెడ్డికి ఇక్కడ నుండి గుణపాఠం చెప్పబోతున్నారా?
బరాబర్ చెప్తాం.
100%, 100కి 100%, 200% చెప్పబోతుండ్రు, చెప్తాం అంతే.
అంతేనా? అంతేనా?
100%కు 100కి 200% మేము చెప్తాం. ఒక ఇంటి ఆధార్ కార్డు మీద ఉంటుంది, మీరు ఆధార్ కార్డులో చూసుకోమేంది, మీరు పాన్ కార్డులు చూసుకోమేంది, చూసి చర్చ చేసి లేదు అన్నప్పుడు ఇవ్వాలి. కానీ మీకు హౌస్ ట్యాక్స్ ఉంది కదా, మీ ఆధార్ కార్డుకి ఇల్లు నెంబర్ ఉంది కదా అంటున్నంట. ఇది పద్ధత?
కానీ నిజంగా వచ్చిందని మరి 50,000 ఉద్యోగాలు సంవత్సరంలో మొత్తం ఇచ్చినామన్నట్టు కూడా
ఇదేమన్నా అర్థం ఉందా? ఏవి రాలేదు సార్, ఏవి రాలేదు
అవి
చెప్తా ఉన్నారు.
సార్, ఏవి రాలేదు సార్.
కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన ఉద్యోగాలు తప్ప ఈయన చేసిన ఏం లేవు.
ఆడ వచ్చినాయే ఈడ వచ్చినాయి అంతే,
ఫస్ట్ కేసీఆర్ గారు చేసిండ్రు, అది ఆ చేసిన ఉద్యోగాలే ఈయన వచ్చినాక సరి చేసిండు. అంతేగాని ఆయన చేసిన ఉద్యోగాలు ఏదీ లేదు.
చేసింది ఏమి లేదు సార్.
ఒక్కరు చూపిమను, ఆయన చేసిన ఉద్యోగం ఒక్కరు చూపమను, ఒక్కటే.
ఏముంది సార్? మీరు ఏడ సభ పెడితే ఒకప్పుడు ఉండే సార్, Rythubandhu పడుతుంది అంటే స్టేట్ మొత్తంగా టన్న టన్న మోగేది.
అవును.
ఈరోజు నీవు ఏడ సభ పెడితే ఆ ఊరికి టన్న టన్న మోగడం ఏంది సార్?
ఓకే.
ఇది ఉందా లేదా అర్థం?
అవునవును.
ఒక్కసారి ప్రజలు గిట్ట అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆ రోజు కేసీఆర్ సారు ఉన్నాడు, ఆయన మా అప్పగాడు, మా అప్ప సుట్టంగాడు. కాకపోతే ఆయన గిట్ట ఒక సమాజ సేవకు చేసిండు కాబట్టి మేము ఎందుకు మంచి ఆయనను మంచిగా అంటలే, మేము మంచోడని అనము అని ప్రజలలో అన్నిట్లా మంచితనం కనిపించింది కాబట్టి మేము మాకు అనిపించింది కాబట్టి ఆయన గురించి మేము మాట్లాడుతున్నాం.
చూపించండి చేసి.
ఆయన ఆ రోజు టనా టనా మోగిందంటే ప్రతి ఒక్కరికి మోగింది స్టేట్ లోపల.
అవును అవునవును
ఈయన వచ్చినాక ఏ విలేజ్కి పోయి నువ్వు ఏడనే ధర్నా పెడతావో, ఏడో ఒక సభ పెడతావో ఆడనే అదే విలేజ్కు మోగడము ఇది ఒప్పిందా? ఇది పద్ధతి కాదు కదా. ప్రతి ఒక్కరికి అవును, నీకు కావాల్సిన వాళ్ళు ఉంటారు, అతలోనికి కావాల్సిన వాళ్ళు ఉంటారు. అది ఇతర వాళ్ళని ఎందుకు మనం ఇబ్బంది పెట్టాలి? ఓడు నా ఓడు కాదు అనకం నీవేంది, నీవంటలే, నీ కింద ఉన్న వాళ్ళు అందరూ అదే అంటుండ్రు.
అందరు మొత్తం
అది పద్ధతి కాదు కదా. అందరూ సమానం చూడండి. మీరు ఎంతైనా ఈరోజు స్టేట్ లెవెల్లో ఎంత ఏమైనా కోటి లెక్కల జనాభా ఉండరు, కోటి 30 లెక్కల జనాభా ఉన్నప్పుడు అందరిని ఒకలేక చూడాలి. సగం నా ఓడు అంటావు, సగం నా ఓడు కాడంటావు, ఇది పద్ధతి కాదు. నీవు అన్నట్టు లేకపోవచ్చు, నీ కింద ఉన్న వాళ్ళకి పద్ధతి నేర్పండి. మేము అనేది అది పద్ధతి కాదు. అందరు నా వాళ్ళే, అందరు మనమే. ఏది జరిగినా అందరికీ సమానమే జరగాలి. ఏనాడు కేసీఆర్ సార్ అనలేడు ఏమని, ఓడు ఈడు ఈడు నా ఓడు ఈడు మందోడు అని అనలే, అందరికీ మోగినాయి.
అవును.
ఈరోజు ఎందుకు ఇట్లా అవుతుంది?
ఓకే.
ఇదైతే ఒకటి పాయింట్ కాదు సార్. ఎందుకు అట్లా చేయాలి
సో రాబోయే రోజులలో congres ప్రభుత్వానికి మొత్తానికి బుద్ధి చెప్పబోతున్నారు ప్రజలు.
సార్? congres పార్టీ గురించి మాట్లాడకండి, వ్యక్తిగతంగా రేవంత్ అన్నకే చెప్తున్నాం.
Right, thank you.
100% మా కాన్స్టిట్యున్సీలో మా వద్దనే గెలిచి మా వద్ద నిలబడి 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడు సీఎం అయినావు. ఈరోజు మాకే నువ్వు సున్నం పెడుతున్నావు, అది పద్ధతి కాదు.